రెండు వేల ఇరవై మూడుకి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగుకి స్వాగతం పలుకుతూ ఉన్న వేళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక పిలుపిచ్చింది. ఏంటది? ఒక సబ్స్క్రిప్షన్ చేసుకోవాలట. ఒక సబ్స్క్రిప్షన్ ఐదు సంవత్సరాల వ్యారంటీ ఉంటుందట ఒక సబ్స్క్రిప్షన్కి. ఆ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్పి లేటెస్ట్గా ఒక ట్వీట్ చేసింది వైసీపీ. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పిలిపిస్తుంది, ఒక సబ్స్క్రిప్షన్ తీసుకోండి, ఐదు సంవత్సరాల వ్యారంటీతో ఉంటుందని. దానివల్ల ప్రయోజనాలు ఏమంటారు? ట్వీట్ ఏం పెట్టారు? In the upcoming assembly election subscribes subscribe to the anti yellow media shield for five years in our state Andhra Pradesh అంట. Subscribe to the anti yellow media shield. This subscription ensures a bright future for your children, doorstep delivery of key services and continuous support for the people of Andhra Pradesh అట. అర్థమైందా? యాంటీ ఎల్లో మీడియా సబ్స్క్రిప్షన్ తీసుకోవాలంటే యాంటీ ఎల్లో మీడియా షీల్డ్. ఇప్పుడు బేసిక్గా అధికార వైసీపీ తెలుగుదేశం పార్టీ మీడియాను ఎల్లో మీడియా అంటూ ఉంటారు కదా. ఇప్పుడు వాళ్ళు ఫ్రీగా కూడా పత్రికలు పంచబోతున్నారు కదా, అంటే జగన్ వ్యతిరేక ప్రచారం కోసం. అందుకని చెప్పి వైసీపీ కొత్త సంవత్సరం సందర్భంగా ఏం పిలిపిస్తుందంటే anti Y anti yellow media shield తీసుకోండి అంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళు చెబుతున్న దాని ప్రకారం ఈ దరిద్రాన్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, ఈ దరిద్రానికి దూరంగా ఉండండి, దానివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి, మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మీ ఇంటి దగ్గరికి ప్రభుత్వ సర్వీసులు వస్తాయి, మీకు అందరికీ కూడా మంచి సర్వీస్, ప్రభుత్వం నుంచి మంచి మద్దతు కంటిన్యూస్గా ఎలాంటి ఆటంకాలు లేకుండా కొనసాగుతూ పోతాయి. కాబట్టి యాంటీ ఎల్లో మీడియా షీల్డ్ తీసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి. అంటే మొత్తానికి ఇంతకుముందే మన ప్రొద్దు నుంచి ఒక చర్చ జరుగుతుంది కదా, కేటీఆర్ గారు చేసిన ట్వీటు, ముప్పై రెండు మెడికల్ కాలేజీలు కట్టే బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ పెట్టింటే మా మీద వచ్చిన ఫేక్ ప్రచారాన్ని అయినా తిప్పుకోవడానికి తిప్పికొట్టడానికి ఉపయోగపడేది అని. అటువంటిది ఇది కూడా. దీన్ని కాసింత వీళ్ళు వినూత్నంగా కాసింత క్రియేటివిటీ జోడించి చెప్పారు. యాంటీ ఎల్లో మీడియా షీల్డ్ తీసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా క్లియర్గా. అంటే ఇది చేసుకుంటే ఏముందంటే ఇంకా experience award winning service delivery right at your doorstep. అంటే ఒక విధంగా ప్రభుత్వ పథకాలన్నీ మీ దగ్గరికే వస్తాయి. Ensure a secure future for your children, enjoy free twenty four by seven by three sixty five support for the people of Andhra Pradesh అట. జగనన్న టీం అంట. మొత్తానికి యాంటీ ఎల్లో మీడియా షీల్డ్ అనేది ఒకటి సబ్స్క్రైబ్ చేసుకోండి అని. సో కొత్త సంవత్సరం సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి పిలుపు ఇది.
దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల యాంటీ ఎల్లో మీడియా షీల్డ్ని ఉన్న ప్రయోజనాలను వివరించుకుంటూ మొత్తం మీద కొత్త సంవత్సరంలో మీరు ఈ నిర్ణయాన్ని తీసుకోండి అని అయితే పిలిపిస్తూ ఉన్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యాంటీ ఎల్లో మీడియా షీల్డ్ అంటే తీసుకోండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి.